తంబు కూలిపోతి వా ఆహా ఆశరణ్య అవిమోచక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి, పరిశుద్ధుడా, మీకు వందనాలు. ఇంతవరకు సిలువలో పలికినటువంటి మా ప్రభువ ఆరు మాటలు నాయనా, నీ యందు భక్తి కలిగిన బిడ్డలు చాలా చక్కగా వివరించి ఉన్నారు. దాని ప్రకారముగా అందరము నడుచుకుని మా ప్రభువ మీకు ఒక సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టి మమ్మల్ని బలపరచమని నాయనా. చివరిగా ఏడవ మాట నాయన, మీరు పలికిన మాటను మేము జ్ఞాపకం చేసుకొని మేము మరలా తండ్రి ఆ మాటల్లో ఉన్నటువంటి సత్యాల్ని జ్ఞప్తికి తీసుకుంటుండగా తండ్రి మమ్మలను సిద్ధపరచండి మీరు రాకడ కొరకు. ఇంకా ఎవరైనా రక్షణ పొందని వారు రక్షణ పొంది ప్రభు నీ కొరకు జీవించే కృప దయచేయమని యేసు నామమున తండ్రి, ఆమేన్. లూకా రాసిన సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై ఆరవ వచనాన్ని చదువుకుంటున్నాం.
అప్పుడు యేసు
లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము, బైబిల్ తెరవండి. ఇరవై మూడవ అధ్యాయం నలభై ఆరు వచనం అందరము చదువుదాం. అందరు చదవండి గట్టిగా. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించున్నానని అనెను. ఆయన ఎలాగు చెప్పి ప్రాణము విడిచాను. దేవుడు తన వాక్యం మన వినికిడిలో దీవించుగాక. ఎంతో చక్కగా మన సంఘ బిడ్డలు చెప్తుంటుంటే నేను ఇంకా వినాలనిపిస్తానే ఉంది. చాలా తక్కువ టైం ఇచ్చా మీకు, దయచేసి మన్నించండి. మీకు టైం ఇస్తాను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ నలభై రోజులు ఈ ప్రార్థనలో మీరు కానీ వచ్చుంటే మీకు చక్కగా రోజుకి ఒక గంట గంట ఇచ్చేవాడిని. స్తోత్రం కలుగును గాక. తెల్లవారుజామున ఎవరు రారే? స్తోత్రం, ప్రైజ్ the lord. ఆ ప్రభుదాస్ ఒక్కడే వస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. రావాలి, అందరికి కూడా చక్కగా నేర్చుకోవాలి, బోధించాలి, బోధ ప్రకారంగా నడుచుకోవాలి. బోధ తేలిక, బోధించడం తేలిక, ఇతరులకు చెప్పడం తేలిక, నడవడం కష్టం.
యేసు ప్రభువారు నడిచాడు, ఆ ప్రకారంగా బోధించాడు, ఆ ప్రకారంగా నడిచాడు. ఏది ఆయన బోధించిన మొదటి ప్రసంగంలోనే మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలోనే కొండ మీద ఆయన చేసిన ప్రసంగంలో మనం ఏం చదువుతున్నాము అంటే, ఆయన నీ శత్రువులను ప్రేమించు అని ఆయన నలభై మూడు వచనంలో చెప్తున్నాడు.
నీ పొరుగువారిని ప్రేమించి
నీ పొరుగువారిని ప్రేమించి
నీ శత్రువులను ద్వేషించుమని
నీ శత్రువులను ద్వేషించుమని
చెప్పబడిన మాట మీరు విన్నారు కదా.
చెప్పబడిన మాట మీరు విన్నారు కదా.
నేను మీతో చెప్పునదేమనగా,
నేను మీతో చెప్పినదేమనగా,
మీరు పరలోకమందున్న మీ తండ్రికి
మీ పరలోకమందున్న తండ్రికి,
కుమారులై ఉండునట్లు
ఎవరో మనం, మీ తండ్రికి కుమారులై ఉండునట్లు.
మీ శత్రువులను ప్రేమించుడి.
అది అంటే దేవునికి మనం కుమారులంగా ఉండాలి. అమ్మా వినండి, నేను ముగిస్తాను. నేను ఇప్పుడు చీరాలు వెళ్ళాలి, అక్కడ ఒక ఆయన చనిపోయారు, సమాధికి వెళ్ళాలి, టైం అయిపోయింది. నేను ఎంత బేగ వెళ్దామో అనుకుని చూస్తుంటే లేట్ అయింది. జాగ్రత్తగా వినండి. మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి, మీరు తండ్రికి కుమారులై ఉండునట్లు. ఈ మాట మీరు దేవాతి దేవునికి కుమారులుగా ఉండాలి అంటే ఎవరిని ప్రేమించాలి? నిన్ను ప్రేమించే వారిని ప్రేమించండి, తప్పు కాదు. మిమ్మల్ని ద్వేషించే వారిని, శిక్షించే వారిని, మీ మిమ్మల్ని సిలువేసే వాళ్ళని, రాళ్ళతో కొట్టేవారిని ప్రేమించిన యేసు ప్రభు. Praise the lord. ఆయన చెప్పడమే కాదు, ఆయన చేశాడు. ఆయన బోధించడమే కాదు, ఆ వాక్కును ఆయన నెరవేర్చాడు. అమ్మా ప్రైజ్ the lord, వినాలి. కాబట్టి చివరిగా యేసు ప్రభు పలికినటువంటి ఈ ఏడవ మాటలో అతి ప్రాముఖ్యమైనటువంటిది ఏంటంటే, ఆయన ఏదైతే బోధించాడో, నడిచాడో దాని ప్రకారమే ఆయన నెరవేర్చి చివరి క్షణములో ఆయన ఒక ప్రాముఖ్యమైనటువంటి మాటగా, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను. ఆత్మ అనేది చాలా ప్రాముఖ్యమైంది. శరీరము ఏమవుతుంది? ఈ శరీరాన్ని ఆత్మను మధ్యలో కలిపేదేంటి? గట్టి చెప్పండి. ప్రాణం. ఈ ప్రాణం వెడిలిపోయిన తరువాత జరిగేది ఏంటంటే శరీరము మట్టికి మన్నైపోతుంది, ఆత్మ దేవుని యొద్దకు చేరుతుంది. అయితే ఆత్మను మనం ఏం చేయాలి అంటే ఆత్మ మన ఆత్మ శుద్ధీకరించబడాలి, మన ఆత్మ పవిత్రపరచబడాలి. మన దోషములు, మన పాపములు ఇవన్నీ కూడా మన ఆత్మను అంటి ఉంటాయి. ఈ ఆత్మలో ఉన్న ఆ కల్మషాన్ని కడిగివేయాలి. ఆత్మను, ఆత్మలో ఆత్మకున్నటువంటి కల్మషం. రెండవ కొరింథీయులకు రాస్తున్నటువంటి పత్రిక, అపోస్తులైనటువంటి పౌలు చక్కని మాట రాస్తున్నాడు. ఈ మాటను మీకు జ్ఞప్తికలో ఉంచాలి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయం మొదటి వచనం. ప్రియులారా, ఈ వాగ్దానం అనుకున్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి పవిత్రముగా చేసుకోవాలి. హల్లెలూయా. ఒకసారి పక్కన వాళ్ళు చూసి స్తోత్రం చెప్పండి. నిద్రపోతున్నారా? చెప్పారా? ఎలా ఉన్నారు? ఒక మాట చెప్పండి ఇప్పుడు పక్కన వాళ్ళకి. శరీరమునకు చెప్పండి, ఆత్మకును కలిగిన కల్మషము నుండి మనం మనలను పవిత్రముగా చేసుకుందాం. ఆమేన్, హల్లెలూయా. పవిత్రమైనటువంటి ఆత్మనే ఆయన అంగీకరిస్తాడు. పరిశుద్ధపరచబడినటువంటి, పవిత్రపరచబడినటువంటి ఆత్మను ఆయన అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆత్మ శుద్ధీకరించబడాలి. ఆత్మ ఏ విధంగా శుద్ధీకరించబడుతుంది పాస్టర్ గారు? రెండు రిఫరెన్స్లు చెప్పి ముగించేస్తాను. నెంబర్ వన్, ఒకటి ఒకటో కొరింథీ ఆరవ అధ్యాయం, ఆరవ అధ్యాయము దయచేసి పదకొండవ వచనం.
దేవుని రాజ్యమునకు వారసు మీలో కొందరట్టి వారై ఉంటిరి గాని
మీ ఒకటో కొరింథీ ఆరు పదకొండు, మీలో కొందరట్టి వారై ఉంటిరి కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునను
ప్రభువైన యేసుక్రీస్తు నామమునను మన దేవుని ఆత్మ యందును
దేవుని ఆత్మయందును ఎలా కడగబడాలి?
మీరు కడుగబడి
దేవుని ఆత్మయందు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా అది. కాబట్టి మనము పరిశుద్ధపరచబడకుండా శరీరం పరిశుద్ధపరచుకోవాలి, ఆత్మ కూడా పరిశుద్ధపరచుకోవాలి. శరీర పరిశుద్ధత అంటే ఒక స్నానము చేత పరిశుద్ధతే కాదు, కానీ మన శరీర అవయముల్లో ఏ విధమైన దుష్కార్యములకు మన యొక్క శరీరము లోను కాకుండా పవిత్రపరచుకోవాలి. పరిశుద్ధమైన అలవాట్లు కలిగి ఉండాలి. పరిశుద్ధము మన శరీరమునకును మన ఆత్మనుకు ఉన్న కల్మషము నుండి కడుక్కుని పరిశుద్ధపరచబడాలి. చివరిగా హెబ్రీయులు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ అధ్యాయములో దయచేసి పద్నాలుగవ వచనం,
నిత్యుడగు ఆత్మ ద్వారా
నిత్యుడగు ఆత్మ ద్వారా తను తాను
తన్ను తాను దేవునికి నిర్దోషినిగా
దేవునికి నిర్దోషినిగా అప్పగించు అర్పించుకొనిన మాట వినండి, క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి ఆ, ఆ, మీ మనస్సాక్షిని ఎంతో అది మనస్సాక్షిని మీ యొక్క అంతరంగమును శుద్ధి చేసే దేవుని ఆత్మ మనల్ని శుద్ధీకరిస్తుంది.
అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను జీవముగల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షి శుద్ధి చేయ.
మన ఆత్మ పరిశుద్ధపరచబడాలి. దేవుని చేతిలోనికి మన ఆత్మ అప్పగించాలి అంటే మన ఆత్మ అపవిత్రముగా ఉంటే ఆయన అంగీకరించాడు. అందుకని అంటున్నాడు స్టెఫను అంటున్నాడు, దేవా నా ఆత్మను చేర్చుకో అని అడిగాడు. యేసు ప్రభువారు ఏమడుగుతున్నారు తెలుసా? ప్రభా నా ఆత్మను నీ చేతికి అప్పగించుకుంటున్నాను. ఈ రోజున రక్షించబడిన దేవుని బిడ్డలమైన మనం మన ఆత్మలు పరిశుద్ధముగా, మన ఆత్మలు పవిత్రముగా కాపాడుకొని ఆత్మకు శరీరమునకు కలిగిన కల్మషము నుండి కడిగి వేసుకొని పరిశుద్ధపరచబడి ప్రభు ఎదుట మనం నిలబడాలి. కనుక చివరిగా యేసు ప్రభు వారు కూడా ఆయన ఆత్మను అప్పగిస్తున్నాడు. స్టెఫను తన ఆత్మను చేర్చుకునమని ప్రాధేయపడి ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి రోజున మన ఆత్మలు మన ఆత్మలు ఎలాగున్నాయి? అందుకే పేతురు పత్రికలో అంటాడు, మీ ఆత్మలను కాయుచున్నవారు మీ మీ ఆత్మలను కాచేవారు, ఆత్మల కాపరిగా సంఘములో విశ్వాసి దేవుని బిడలకు ఆత్మీయ తండ్రిగా, ఆత్మీయ తల్లిగా హెచ్చరించేది ఎందుకంటే, గద్దించేది ఎందుకంటే, కొంచెం కష్టమైన బుద్ధి చెప్పేది ఎందుకంటే మీ ఆత్మ నశించిపోకూడదు.
దేవుని చిత్త ప్రకారము బాధపడువారు
దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన కలవారై
సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మను అప్పగించుకొనవలెను.
ఆ ఆత్మలను ఏం చేయాలి తెలుసా?
అప్పగించు.
అది మొదటి పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయం చివరి వచనం అది. అమ్మ నాలుగు పంతొమ్మిది లాస్ట్ లాస్ట్ ఆత్మను అప్పగించుకోవాలి. ఆ పైన రాయబడుతున్నటువంటి మాటలు ఏంటో తెలుసా? అక్కడ మీకు అగ్ని వంటి శోధనలు వస్తున్నాయి, మీ పరిశోధించబడుతున్న ఉండమ్మా ఉండమ్మా నేను చెప్పి అగ్ని వంటి మహాపరిశోధనలు. ఆ పరిశోధనలో మీరు నిలిచి ఉండాలి. అప్పుడు దేవుని ఆత్మ మీ యందు నిలిచి ఉంటుంది. మరొకసారి చెప్తున్నాను, చివరిగా జాగ్రత్తగా వినండి. ఆ పద్ ఆ నాలుగవ అధ్యాయములో క్రైస్తవుడైనందుకు నువ్వు శ్రమల పాలైన, నిందల పాలైన దేవుని ఆత్మ నీ మీద నిలిచి ఉంటాడు. కాబట్టి మీ ఆత్మను శుద్ధీకరించుకొని దేవునికి ఆత్మను అప్పగించాలి. ఏమనండి, రక్షణ పొందాను, ఆత్మ పొందాను, దేవుని బిడ్డకున్న తర్వాత ఏమైపోయాను అని మన ఆత్మలు కాదు, ప్రభువా ఇదిగో నా ఆత్మను నువ్వు చేర్చుకో నాయన. చివరి వరకు నమ్మకముగా యథార్థముగా ప్రభు కొరకు జీవించాలి. యేసు ప్రభువారు అదే రీతిగా ఆయన నడిచి నడిచి సిలువ వేయబడి చివరన తన ఆత్మ తండ్రి చేతిలో అప్పగించాడు. కాబట్టి మన చే మన ఆత్మలు రక్షించబడిన నీవు, నేను, మనము ఒక దినమున ఆ తండ్రి చేతిలో మనం ఉంచాలి. కనుక మన ఆత్మలు పవిత్రముగా, పరిశుద్ధముగా, దేవునికి అనుకూలముగా, దేవునికి ఇష్టకరమైన మన జీవితం ఉండాలని ప్రభుపేట కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. అందరూ.